విభజన సమస్యలపై స్నేహపూర్వక వాతావరణంలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు భేటీ అయ్యారు. అయితే ఒకే రోజు అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని ఎవరూ అనుకోకూడదని చెప్పారు. ఏళ్ల తరబడి ఉన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నామన్నారు. ఏ ప్రాంత ప్రయోజనాలు దెబ్బతినకుండా పరిష్కారాలు కనుగొంటామంటున్నారు chandrababu, Revanth రెడ్డి.
తమ ప్రభుత్వం అనుమతులు మంజూరు చేస్తుందని రేవంత్ రెడ్డి అన్నట్లు రాజకీయ వర్గాల సమాచారం.
విభజన చట్టంలోని పదో షెడ్యూల్లో అనేక కీలక అంశాలున్నాయి. వీటిని నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించుకోవాలని ఇద్దరు ముఖ్యమంత్రులు ఏకాభిప్రాయానికొచ్చినట్లు సమాచారం. అలాగే విద్యుత్ బకాయిల అంశం కూడా సమావేశంలో చర్చకొచ్చినట్లు తెలిసింది. విద్యుత్ బకాయిల లెక్కలను ఉభయ రాష్ట్రాల అధికారులు ముఖ్యమంత్రుల ముందుంచినట్లు రాజకీయ వర్గాలు పేర్కొన్నాయి. అయితే విద్యుత్ బకాయిల అంశాన్ని మరో సమావేశంలో చర్చిద్దామని chandrababu naidu చెప్పినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే పదో షెడ్యూల్లో తెలుగు అకాడమీ, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం, అంబేద్కర్ ఓపెన్ వేల కోట్ల రూపాయలను andhra pradesh ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉందని అధికారులు వెల్లడించారు. కాగా ఈ అంశాన్ని